సిరెడ్డి గారి వడ్డీపల్లికి చెందిన రైతు మల్లయ్య ఇతను భూమి మూడు సర్వే నంబర్లో రెండు సర్వే నెంబర్లో దా పట్టా అని చెప్పేసి పడడం జరిగింది అట్లాగనే ఒక సర్వే నెంబరు అడంగల్ ఆన్లైన్ చేయాల్సిందనమాట ఈ మూడు సర్వే నెంబర్లకు సంబంధించి నెల అప్లికేషన్ పెట్టుకున్నాడు అనమాట పెట్టుకుంటే ఈ సొరకాయలపేట సచివాలయం విఆర్ఓ ఆయన పేరు వచ్చి యుఎల్ఐయ్య ఈ మూడు పనులు చేసేటందుకు ఆ దాపట కరెక్షన్స్ చేసేటందుకు మరి ఆన్లైన్ అడంగల్లో ఎంట్రీ చేసేటందుకు ఆయన మొదటగా తొమ్మిది వేల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది తర్వాత ఆయన వేడుకుంటే దాన్ని ఫైనల్గా ఐదు వేల రూపాయలు తగ్గించుకొని ఈరోజు ఆ రైట్ దగ్గర ఐదు వేల రూపాయలు లంచం తీసుకొని రెడ్ హండ్రెడ్గా పట్టుకోవడం అనమాట ఆ ఐదు వేల రూపాయలు ఆ బీఆర్ఓ దగ్గర నుంచి రికవరీ చేయడం జరిగింది దానికి సంబంధించిన ఫైల్స్ కూడా బీఆర్ఓ దగ్గర నుంచి రికార్డ్ రికవరీ చేసి తర్వాత విచారించి ఈ విఆర్ఓ గారిని నెల్లూరు ఏసీబీ కోర్టులో ప్రవేశపడతాం రిమాండ్ గురించి సొంత రెండు సార్లు ఇచ్చాను కంప్లైంట్ సర్టిఫికేరు మార్చాలా ఆ సర్వే నెంబర్లో నా పది సార్ ఎక్కాల ఒకటే సర్వే నెంబర్ తిరిగి తిరిగి సార్లు చేయను మా చిన్న చిన్న రిటైర్ అయిన హైదరాబాద్లో ఏజ్ ఎక్కువ నేనే పోతా పాస్బుక్ పాస్ పేరు మాత్రమే డబ్బు తీసుకోవాలంటే మారిపోతం అసలు మళ్ళీ వచ్చి మారిపోతుంది డబ్బు